మీరు ఇప్పటికే తమ్నైల్ చూస్తుంటారు, స్టాక్ మార్కెట్ బేసిక్స్ మరియు స్టాక్ మార్కెట్లో చేయకూడనటువంటి seven mistakes. Stock market basics గురించి మీకు వచ్చే వీడియోస్లో నేర్పిస్తాను. ఈ వీడియోలో అయితే స్టాక్ మార్కెట్లో చేయకూడనటువంటి సెవెన్ మిస్టేక్స్ గురించి చెప్తాను. ఎందుకంటే మనము మార్కెట్లో ఏం చేయకూడదో ముందు తెలుసుకుంటే తర్వాత ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది మనం ఈజీగా నేర్చుకోవచ్చు. అంటే మనలో ఎలా ఉంటుందంటే హ్యూమన్ సైకాలజీ అనేది మనకి కొంచెం తెలిస్తే మనకి చాలా తెలిసిపోయిందని మనం కాన్ఫిడెన్స్ తోటి వెళ్ళే వాళ్ళు చాలా మంది ఉంటారు. సో అటువంటి జరగకుండా ఉండడం కోసమే మనం స్టాక్ మార్కెట్లో చేయకూడనటువంటి పనులు ఏంటివి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. నాలెడ్జ్ లేకపోవడం మరియు ప్రణాళిక లోపం. కొంతమంది ఏమనుకుంటుంటారంటే వాళ్ళు స్టాక్ మార్కెట్ గురించి ఏమి నేర్చుకోకుండా, అంటే ఎటువంటి ప్రయత్నము స్టాక్ మార్కెట్ గురించి వాళ్ళు తెలుసుకోకుండా వాళ్ళకి స్టాక్ మార్కెట్లో ఈ సక్సెస్ఫుల్ ట్రేడర్ అవ్వాలని కోరుకుంటుంటారు. కనీసం వాళ్ళు స్టాక్ మార్కెట్ పై సరైన పరిజ్ఞానం పెంపొందించుకోవడానికి కూడా ప్రయత్నించరు. కానీ వాళ్ళు సక్సెస్ఫుల్ గా ట్రేడింగ్ అయితే చేయాలి అనుకుంటారు. కనీసం మీకు ఆ పరిజ్ఞానం అనేది ఏ విధంగా వస్తుందంటే మ్యాగజైన్స్ చదవడం ద్వారా, లేదంటే పేపర్స్ లో మీరు బిజినెస్ లైన్ ఇలాంటి పేపర్స్ చదవడం ద్వారా మీకు కనీసం ఆ స్టాక్ మార్కెట్ గురించి కొంచెమన్నా తెలుస్తుంది. లేదంటే ఇలాంటి క్లాసులకు అటెండ్ అవ్వడం వల్ల మీకు స్టాక్ మార్కెట్ గురించి అయితే నేర్చుకోగలరు. కానీ వాళ్ళు ఎటువంటి ప్రయత్నం చేయకుండా వాళ్ళు సక్సెస్ఫుల్ ట్రేడర్ అవ్వాలనుకుంటారు. అది పాసిబుల్ మీరే చెప్పండి. పది రూపాయలు పెట్టి మనం కూరగాయల మార్కెట్కి పోయి కూరగాయలు కొనేటప్పుడు దాంట్లో పుచ్చులు ఉన్నాయా, ఇవి ఫ్రెష్గా ఉన్నాయా లేదా అని ఒక్కొక్క కాయని వెతికి మరీ చూసే మనము ఇంత డబ్బు మీరు మార్కెట్లో ఇన్వెస్ట్ చేసేటప్పుడు ఆ స్టాక్ గురించి నేర్చుకోకుండా, అంటే షేర్ మార్కెట్ గురించి ఏమి తెలుసుకోకుండా, కనీసం బ్యాలెన్స్ షీట్ చదవడం కూడా తెలియని వాళ్ళు ట్రేడింగ్లోకి వచ్చి నష్టపోతుంటారు. మీరు ఖచ్చితంగా వీటి గురించి తెలుసుకున్న తర్వాతే ట్రేడింగ్ అయితే స్టార్ట్ చేయండి. మీరు ఎప్పటికప్పుడు మార్కెట్ అప్డేట్స్ అయితే ఫాలో అవ్వడం నేర్చుకోండి. ఒక చిన్న వార్త కూడా స్టాక్స్ పై చాలా ప్రభావం చూపిస్తాయి. ఏ విధంగా అంటే ఇక ఇప్పుడు ఇప్పుడు మన ఇండియా బడ్జెట్ ఉంది. ఆ బడ్జెట్ పెట్టడంలో ఈవీ వెహికల్స్ కి ఏదన్నా రీఎంబర్స్మెంట్ లాంటిది ఇస్తే ఈవీ సెక్టర్ పెరిగే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా బడ్జెట్ కూడా మన మార్కెట్ పై ఇన్ఫ్లేషన్ చూపిస్తుంది. దీంతో పాటు inflation data, R B I repo rates, political scenario, ఇలాంటి చాలా ఫ్యాక్టర్స్ అనేవి మార్కెట్ మీద ప్రభావితం చూపిస్తాయి. వాటన్నిటిని ఎప్పటికప్పుడు మనము తెలుసుకోవడం ద్వారా మనం మార్కెట్లో మనం ట్రేడింగ్ అయితే చేయడం చాలా ఈజీ అవుతుంది. అలాగే గవర్నమెంట్ విధించే ట్యాక్సులు, ఒక స్పెసిఫిక్ కంపెనీ క్వార్టర్లీ పోస్ట్ చేసే రిజల్ట్స్, ఇటువంటివన్నీ కూడా స్టాక్ ప్రైస్ మీద ఇంపాక్ట్ చూపిస్తుంటాయి. ఇక స్టాక్ మార్కెట్లో చేయకూడని పనుల్లో మొదటిది అతిగా ఎక్స్పెక్ట్ చేయడం. మనలో చాలా మంది ఏం చేస్తుంటారంటే ఒక స్టాక్ అనేది వాళ్ళు కొన్న తర్వాత రాత్రికి రాత్రే డబుల్ అయిపోవాలని, లేకపోతే వన్ డే ఒక టెన్ డేస్లో డబుల్ అయిపోవాలని ఆలోచిస్తుంటారు. స్టాక్ మార్కెట్ అనేది సంపదను సృష్టిస్తుంది అన్నమాట నిజమే, కానీ దానికి టైం పడుతుంది. అంటే కొంచెం టైం అనేది ఇవ్వాలి ఆ స్టాక్ అనేది రెప్లికేట్ అవ్వడానికి. అంతేగాని నాకు వారానికి డబుల్ అయిపోవాలి అనే ఉద్దేశంతో మార్జిన్ ట్రేడింగ్స్ చేసి నష్టపోతుంటారు. సో అలా ఎప్పుడూ చేయొద్దు. రెండవది వచ్చేసరికి ఇతరుల మాట వినటం. స్టాక్ మార్కెట్లోకి కొత్తగా వచ్చిన వాళ్ళలో చాలా మంది ఇతరులు చెప్పేవి విని నష్టపోతుంటారు, లేదంటే సలహాలు తీసుకుంటుంటారు. ఒకే స్పెసిఫిక్ స్టాక్ గురించి చాలా మంది చాలా రకాలుగా మాట్లాడుకుంటుంటారు. అదంతా విని మీరు ఎటువంటి మీకు ఎటువంటిది నాలెడ్జ్ లేకుండా ఆ స్టాక్ను కొని నష్టపోయేవారు మార్కెట్లో ఎక్కువ ఉంటారు. లేదా ఎవరో ఫోన్ కాల్లో టిప్స్ ఇస్తామంటే వాళ్ళకి పేమెంట్ చేసి ఆ టిప్స్ తీసుకొని నష్టపోతూ ఉంటారు. సో ఇటువంటివి అసలు చేయకూడదు. మూడవది ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోలేకపోవడం. చాలా మంది ఏం చేస్తారంటే దురాశ, అలాగే ఇక స్టాక్ అనేది ఎక్కువగా పెరుగుతుంది లేదా పడిపోతుందని భయము, ఇటువంటి వాటితోటి వాళ్ళు ట్రేడింగ్ చేసి నష్టపోతూ ఉంటారు. సో మీరు ఫస్ట్ మీ ఎమోషన్స్ ని కంట్రోల్ చేసుకోండి. మీరు తీసుకున్న డెసిషన్ అనేది కరెక్ట్ గా ఉందా లేదా అనేది మీరు బిఫోర్ ఎంట్రీనే ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని ఎంట్రీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీరు భయపడటం చేసినా లేదంటే ఎక్కువగా పెరుగుతుందనుకున్నా మీకు స్టాక్ మార్కెట్లో నష్టం వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. షేర్ కొన్నాక షేర్ పెరుగుతుందో లేదో అని భయపడటం, లేదా ఆ స్టాక్ అనేది నాకు ఎక్కువ రిటర్న్స్ వస్తుంది ఇస్తుంది అని చెప్పేసి ఓవర్ ఎక్స్పెక్టేషన్ చేయడం వంటివి మానుకోవాలి. ఒకే డైరెక్షన్ లో ట్రేడింగ్ చేయడం. చాలా మంది మార్కెట్ పెరుగుతున్నప్పుడు మాత్రమే, అంటే కొని అమ్మితేనే డబ్బులు వస్తాయి అని ఆలోచిస్తుంటారు. కానీ మార్కెట్ పడుతున్నప్పుడు ముందు సెల్ ఆఫ్ చేసి తర్వాత పర్చేజ్ చేయడం ద్వారా కూడా డబ్బులు సంపాదించవచ్చు అనే విషయం చాలా మందికి తెలియదు. దీనికోసమే ఎఫ్ఎన్ఓ అనేది, అంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ అనేవి డిజైన్ చేశారు. కానీ మన వాళ్ళు అత్యాశకు పోయి రాత్రికి రాత్రి డబ్బు సంపాదించాలన్న ఉద్దేశంతో ఆ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ ని వీళ్ళు ట్రేడింగ్ కోసం వాడుతున్నారు. ఇప్పుడు ఫ్యూచర్స్ ఎందుకోసం డిజైన్ చేశారంటే, ఫ్యూచర్స్ అనేవి ఇప్పుడు మీ దగ్గర రిలయన్స్ అనేవి ఒక వంద క్వాంటిటీ ఉన్నాయి, రిలయన్స్ లాట్ వంద అనుకోండి. మీరు ఇన్వెస్ట్మెంట్ కోసం రిలయన్స్ ను కొన్నారు, కానీ స్టాక్ అనేది మీకు టెక్నికల్ గా బ్రేక్అవుట్ అయ్యి కిందకి వెళ్ళిపోతుంది. అలాంటప్పుడు మీ దగ్గర ఉన్న ఆ రిలయన్స్ ని మీరు అమ్మితే మీకు క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ పడే ఛాన్సెస్ ఉంటాయి. సో మీరు ఏం చేయాలంటే అప్పుడు సేమ్ క్వాంటిటీ మీ దగ్గర ఉంది కాబట్టి మీరు ఒక ఫ్యూచర్ ని కానీ ఒక ఆప్షన్ ని కానీ స్క్వేర్ ఆఫ్ చేస్తే మీకు ఈ లాస్ అనేది కవర్ అవుతుంది. ఫర్దర్ గా కిందకు వచ్చిన తర్వాత మీరు ఆ పొజిషన్ ని ఎగ్జిట్ చేసుకొని మళ్ళీ ఫ్రెష్ ఫ్రెష్ గా రిలయన్స్ షేర్స్ కొనుక్కోవచ్చు. ఈ విధంగా చేసి సంపాదించడానికి ఎఫ్ఎన్ఓ డిజైన్ చేశారు. కానీ మన వాళ్ళు వేరే విధంగా వాడుతుంటారు. ఓవర్ ట్రేడింగ్. ఓవర్ ట్రేడింగ్ అంటే ఏమిటంటే మీ అకౌంట్లో డబ్బులు ఉంటే, మీకు అకౌంట్లో డబ్బులు ఉంటే నాకేం వస్తుంది, నేను ఏదన్నా కొనమ్మితే కదా నాకు డబ్బులు వచ్చేదని చెప్పేసి ఏం చేస్తుంటారంటే, అక్కడ మీకు ఆపర్చునిటీ లేకపోయినా మీరే ఆపర్చునిటీ ఉంది అనుకొని భ్రమించి లేదా ఇన్వెస్ట్ చేస్తే నాకు వస్తాయి అని మీకు మీరు ప్రోద్బలించుకొని షేర్ని కొనటం ద్వారా నష్టపోతుంటారు. ఒకటి మార్జిన్ ట్రేడింగ్. మార్జిన్ ట్రేడింగ్ ఏంటంటే మీ అకౌంట్లో ఒక ఇరవై ఐదు వేల రూపాయలు ఉన్నాయనుకోండి, మీకు బ్రోకర్ అనేవాడు లక్ష రూపాయలకి అంటే మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అని ఉంటుంది. మీరు లక్షకి రెండు లక్షన్నర వరకు కూడా మీరు పర్చేజ్ చేసుకోవడానికి అవకాశం ఇస్తారు. చాలామంది దురాశతోటి నా కాడ ఇరవై ఐదు వేలకి నేను డబ్బులు పెడితే ఏమొస్తుంది, నేను లక్షన్నరకి కొంటే నాకు డబ్బులు వచ్చేస్తాయి అనే ఉద్దేశంతో పొజిషన్స్ తీసుకొని నష్టపోతుంటారు. ఈ మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ అనేది చాలా డేంజరస్ అండ్ రిస్కీతో కూడుకుని ఉంటుంది. అది గమనించి మీరు ఇట్లా ఇటువంటి ట్రేడింగ్ చేయడం అనేది అసలు చేయకూడదు. మార్కెట్లోకి కొత్తగా ప్రవేశించిన వాళ్ళు ఇటువంటి మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీస్కి అంటే ఆన్లైన్ అయినా మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ ఇస్తుంది మీకు. ఒకవేళ బ్రోకర్ దగ్గర అంటే అంటే మీకు బయట ఉంటాయి కదా, వాళ్ళ దగ్గర కూడా అకౌంట్ ఓపెన్ చేసినా కూడా వాళ్ళు కూడా ప్రొవైడ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎక్కువ ట్రేడింగ్ చేస్తే వాళ్ళకి ఎక్కువ కమిషన్ వస్తుంది కాబట్టి వాళ్ళు మీరు మార్జిన్ ట్రేడింగ్ చేయమని మీకు ప్రలోభ పెడుతుంటారు. సో అటువంటివి మాత్రం అస్సలు చేయకండి. ఒకసారి మనం ఇప్పటి వరకు చెప్పుకున్న ఏడు మిస్టేక్స్ గురించి ఒకసారి మళ్ళీ చెప్తాను మీకు. అతిగా ఎక్స్పెక్ట్ చేయడం, మార్కెట్లో ఎక్కువ పెరుగుతుందని కానీ లేదా పడిపోతుందని భయంతో కానీ ట్రేడింగ్ అనేది చేయకూడదు. ఇక రెండవది వచ్చేసరికి ఇతరులు చెప్పిన మాట వినటం, అంటే మీ ఫ్రెండ్స్ చెప్పారనో లేదంటే ఎవరో స్టాక్ గురించి న్యూస్ వస్తుంది మాట్లాడుకుంటున్నారనో, లేదా ఎవరో అంటే మీకు కాల్ చేసి నాకు ఈ రికమెండేషన్ ఇచ్చారు అని అట్లా మాత్రం కొనకండి. ఇక మూడవది వచ్చేసరికి మీరు మీ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేకపోవడం. ఇక నాలుగు వచ్చేసరికి మీరు ఒక డైరెక్షన్లో మాత్రమే ట్రేడింగ్ చేయడం, అంటే మీరు స్టాక్ ప్రైస్ తక్కువ ఉన్నప్పుడు కొని ఎక్కువ ఉన్నప్పుడు అమ్మటమే కాకుండా హై ఉన్నప్పుడు అమ్మి తక్కువ ఉన్నప్పుడు కొనటం కూడా. దీనిలోనే ఎఫ్ఎన్ఓకి సంబంధించింది కూడా మీకు చెప్పాను. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ని ఏ విధంగా వాడాలి అనేది, అంటే మీరు ఫస్ట్ అమ్మేసి తర్వాత కొనటానికి మీరు ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ని స్టాక్కి మేనేజ్ చేసుకోవడానికి ఏ విధంగా కొనాలి అని కూడా చెప్పాను కదా అది. ఇంకొకటి వచ్చేసరికి ఓవర్ ట్రేడింగ్ చేయడం, అంటే మీ దగ్గర అంటే నా దగ్గర అకౌంట్లో డబ్బులు ఉన్నాయని చెప్పేసి మీకు మీరు ప్రోద్బలించుకొని ట్రేడింగ్ చేయడం ఒకటి. ఇంకొకటి మార్జిన్ ట్రేడింగ్ ఫెసిలిటీ, అంటే ఎవరో మీ దగ్గర పదివేలు ఉంటే లక్ష రూపాయలకి స్టాక్ కొనుక్కోవడానికి నాకు ఆపర్చునిటీ ఉందని ఆ పదివేలు బదులు మీరు లక్షకి స్టాక్ కొని వాడికి ఇంట్రెస్ట్ పే చేస్తూ వాడు ప్రైస్ తగ్గితే స్క్వేర్ ఆఫ్ చేసి ఈ విధంగా నష్టపోతుంటారు. సో ఇటువంటి మార్కెట్లో అస్సలు అంటే అస్సలు చెయ్యొద్దు. సో అదండి ఈ వీడియోలో మీరు తెలుసుకున్నారు కదా స్టాక్ మార్కెట్లో ఏమేమి చెయ్యకూడదు అనేది. మీరు ఈ విధంగా మీరు కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా దాదాపు మీరు ఎవరినైనా పాత వాళ్ళైనా వాళ్ళకి నష్టం ఏ విధంగా వస్తుందని అడగండి, వాళ్ళు ఈ రీజన్సే చెప్తారు మ్యాక్సిమమ్. ఈ రీజన్స్లో కాకుండా వేరే రీజన్స్ తోటి అనేవి నష్టాలు రావడం అనేది చాలా తక్కువ. ఇక నెక్స్ట్ వీడియోలో వచ్చేసరికి మనం స్టాక్ మార్కెట్ యొక్క అసలు స్టాక్ మార్కెట్ అంటే ఏమిటి, ఇన్వెస్ట్మెంట్ అంటే ఏమిటి, ఇంకా స్టాక్ మార్కెట్ సిరీస్ని అయితే ఈ వీడియోతోనే ప్రారంభించాను. కాకపోతే బిఫోర్ మనకి స్టాక్ మార్కెట్లో చేయకూడని పనులు తెలుసుకుంటే మనం తర్వాత స్టాక్ మార్కెట్లో చేయాల్సినవి ఏంటి, ఇంకా స్టాక్ మార్కెట్ గురించి మనం నేర్చుకున్నా కూడా అది చాలా ఉపయోగకరంగా ఉంటుందని ముందు స్టాక్ మార్కెట్‌లో చేయకూడని విషయాల గురించి మీతో పంచుకోవడానికి ఈ వీడియో చేశాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం, అంటే మీరు స్టాక్ మార్కెట్ గురించి పూర్తిగా నేర్చుకోదలుచుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి.